హలో అండి, ఈ వీడియో ద్వారా మీ అందరికీ ఒకటి చెప్పాలనుకుంటున్నాను. మనం మాల్స్కి కానీ, హోటల్స్కి కానీ, మూవీ థియేటర్స్ కానీ వెళ్ళినప్పుడు వాష్రూమ్కి వెళ్తూ ఉంటాం. అక్కడ నేను ఒకటి గమనించానండి. కొంతమంది ఒక్కొక్కసారి వాష్రూమ్ యూజ్ చేసుకున్న వాళ్ళు నీట్గా యూజ్ చేయడం లేదు, ఫ్లష్ కొట్టకుండా వెళ్ళిపోతూ ఉంటారు. అది చూసినప్పుడు ఏంటి ఇలా చేస్తున్నారు, అలాంటి చోటికి వచ్చిన వాళ్ళు చదువుకున్న వాళ్ళు అన్నీ తెలిసిన వాళ్ళే కదా వస్తారు అంటే, I mean ఎవరు ఈ రోజుల్లో కమోడ్ యూజ్ చేయడం రాని వాళ్ళంటూ ఎవరూ ఉండట్లేదు, మరి ఇలా ఎందుకు చేస్తున్నారు అని అనుకునేదాన్ని. ఇది నేను గమనించింది సిటీస్లోనేనండి. నాకు ఒక అలవాటు ఉందండి, అలాంటి చోట్లకి వెళ్ళినప్పుడు ఆ క్లీనింగ్ చేసే వాళ్ళకి 20 or 30 rupees ఇస్తూ ఉంటాను. మనకి అది పెద్ద అమౌంట్ కాకపోవచ్చు, కానీ అది వాళ్ళకి చాలా అవసరం. అలాంటి టైంలో వాళ్ళు నాతో, అమ్మ మేము మా కడుపు నింపుకోవడానికే కదా ఇలా పనిచేస్తున్నాం, ఎవరైనా వాష్రూమ్ పాడు చేస్తే అది క్లీన్ చేసి ఇంటికి వెళ్ళాక చిరాకు వచ్చి సరిగ్గా భోజనం కూడా చెయ్యట్లేదమ్మా అని చెప్పేసి బాధపడ్డారు. అది చూసి నాకు చాలా బాధేసిందండి. వాళ్ళు మనలాగే మనుషులే కదండి, వాళ్ళ పరిస్థితిని కూడా మనం అర్థం చేసుకోవాలి. మన బిహేవియర్తో చులకన చేయకూడదు కదా. పొట్టకూటి కోసం చాలా పనులు వారికి నచ్చకపోయినా చేస్తూ ఉంటారు. వీలైతే వారికి అమౌంట్ రూపంలో సాయం చేయండి. మినిమం సోషల్ రెస్పాన్సిబిలిటీ పాటిద్దాం. ఇప్పుడు అందరం చదువుకున్న వాళ్ళమే కనుక సివిక్ సెన్స్తో ఉందాం. ఇక్కడ ఇంకొక విషయం అండి, మన యూరిన్ కలర్ని బట్టి మనకి ఎంత వాటర్ రిక్వైర్మెంట్ ఉంది అనేది ఈ చార్ట్ చూస్తే తెలుస్తుంది. ఇది ఒక హోటల్లో వాష్రూమ్లో స్టిక్ చేశారండి. నిజంగా వారికి ఈ ఐడియాకి thanks చెప్పాలి. ఇది మనకి చాలా బాగా యూజ్ అవుతుంది.